ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, తెలంగాణలో పద్నాలుగు వందల కోట్ల స్కామ్. ఫ్రెండ్స్, ఇది భారీ స్కామ్. మరి ఏంటి అనేది చూసేద్దాం ఫ్రెండ్స్. వివరాల్లోకి వెళ్ళే ముందు దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. అయితే కమర్షియల్ ట్యాక్స్ కేసులో తెలంగాణ ప్రభుత్వం సంచలన నిర్ణయం తీసుకుంది. ఈ కేసును సిఐడికి బదిలీ చేసింది. త్వరలోనే ఈ స్కామ్లో త్వరలో అరెస్టులు జరగనున్నాయి. మాజీ సీఎస్ సోమేష్ కుమార్ను ఏ ఫైవ్గా చేర్చడంతో ఆయన్ని అరెస్ట్ చేశారని చర్చ నడుస్తోంది. మొత్తం పద్నాలుగు వందల రూపాయల కోట్ల స్కామ్ జరిగినట్లు ప్రాథమికంగా నిర్ధారించారు. సెంట్రల్ క్రైమ్ స్టేషన్ పోలీసులు ఐదు ఐదుగురిపై ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. ఈ స్కామ్కు సంబంధించి సోమేష్పై పోలీసులు ఆధార ఆధారాలు సేకరించారు. కొందరు పన్ను ఎగ్గొట్టేందుకు అప్పట్లో అధికారులు సహకరించినట్లు, డెబ్బై ఐదు మంది పన్ను చెల్లింపుదారుల వివరాలను నిందితులు ఉద్దేశపూర్వకంగా ఆన్లైన్లో కనిపించకుండా చేశారు. అయితే commercial I I T commercial tax I I T Hyderabad మధ్య జరిగిన లావాదేవీలను సైతం పక్కదారి పట్టించినట్లు గుర్తించారు. హైదరాబాద్ ఐఐటి సాఫ్ట్వేర్లోని సమాచారాన్ని స్పెషల్ ఇనిషియేటివ్ వాట్సాప్ గ్రూప్కు చేరేలా సోష సోమేష్ ఆదేశాలు జారీ చేసినట్లు తెలుస్తోంది. ఆ గ్రూప్లో మాజీ సీఎస్ సోమేష్ కీలకంగా ఉన్నట్టు గుర్తించారు. తెలంగాణ బెవరేజెస్ కార్పొరేషన్ పన్ను ఎగవేత ద్వారా ప్రభుత్వానికి వంద కోట్ల రూపాయల నష్టం వాటిల్లింది. మరో పదకొండు ప్రైవేట్ సంస్థలకు కూడా నాలుగు వందల కోట్ల వరకు పన్ను ఎగవేశాయి. ఈ కేసులో మరికొందరికి సీఎస్ పోలీసులు నోటీసులు ఇవ్వనున్నారు.